నమస్కారం. తలవని తలంపుగా ఈ పార్టీ ఏమిటి? ప్రతాప్ ఎవరండి? తినబోతు రుచేందుకు కాసేపట్లో చూస్తారుగా. కల్పన, తీసుకెళ్ళి కూర్చోబెట్టు. రండి.
హలో, ఎవరండి? బాబు గారా? ఇంటికి రాలేదండి, ఆఫీస్లో ఉన్నారేమో.
రండి, నువ్వు వెళ్ళి టిఫిన్ అవి చూడు.
సరేనమ్మా.
రండి. ప్రతాప్ ఎవరే శాంత? రాధమ్మ గారికి అన్నో తమ్ముడు అయి ఉంటాడు. తోడబుట్టిన వాళ్ళ కోసం ఇంత ఆర్భాట ఎవరు చేస్తారు ఈ రోజుల్లో? నిజమే. అయితే కాబోయే అల్లుడేమో. అదే అలా చెప్పు. హలో, లేదండి, ఆయన ఇంకా ఇంటికి రాలేదు, ఆఫీస్లోనే ఉంటారు. ఆయన ఆఫీస్కేగా పుస్తకట్టింది. అయ్యో, భారీ పార్టీ ఇస్తుంది, త్వరగా ఇంటికి వెళ్ళాలని తోస్తాగా. క్షమించండి, ఇప్పటికే ఆలస్యమైంది. మీరంతా ప్రతాప్ ఎవరా అని ఆలోచిస్తున్నారు కదా, అందుకే ముందు పరిచయం చేసి తర్వాత ప్రతాప్ గొప్పతనాన్ని గురించి మీకు చెప్తాను. ప్రతాప్, ప్రతాప్ శునక ప్రదర్శనంలో పది బహుమానాలు పొందిన ఈ ఛాంపియన్ డాగ్ను ఆరు వేల రూపాయలు కొన్నాను. సైలెన్స్ సైలెన్స్. సమయానికి మా వారు కూడా వచ్చారు. రండి రండి, ప్రతాపం చూడండి.
హలో, నేనే సుబ్బయ్య మాట్లాడుతున్నాను. ఏమిటి?
ఏమిటండి, ఏమైంది?
నిజమేనా?
ఏమిటండి?
పదహారు లక్షలు నష్టమా? అయితే నేను దివాలా, నేను దివాలా, ఇక నా పిల్లలు గతి ఏంటో?
ఏమండి, డాక్టర్ ఫోన్ చేయి. ఏమండి, ఏమండి? అందుకే తగిన శాస్తి జరిగింది. ఎంత డబ్బున్నా ఇంత మితిమీరిపోవటమా? కాస్త వెనక ముందు చూసుకోమ్మా శారదమ్మ అని నెత్తి నోరు మొత్తుకుంటే విన్నదా? సరే సరే పదండి, ఇంకా ఇది అది ఇవ్వని మనల్ని పీడిస్తారు.
హలో, నేనే రాజశేఖర్ మాట్లాడుతున్నానండి. ఏంటి నాన్నగారి కంపెనీ దివాళా తీసిందా? జోకా? నిజంగానా?
ఏమిటి వ్యాపారంలో నష్టం? పదహారు లక్షల?
ఏమిటి బాబు, ఏమిటి విపరీతం?
విధి గోపాలం, విధి.
విధి కాదు, విపరీతం కాదు, మన చేత కానితనం.
అంత పెద్ద వ్యాపారం చేస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సింది.
ఆస్తంతా పెళ్ళాం పిల్లల పేరు పెట్టి ఎంత అప్పు చేసినా పర్వాలేదు, అది పెద్ద మనుషుల లక్షణం, సేఫ్టీ.
పని విలువ, టైం విలువ, డబ్బు విలువ అంటూ ఊరందరికీ పాఠాలు చెప్పడమే కానీ పెళ్ళాం బిడ్డల విలువ ఏమైనా ఆలోచించారా?
నేనేదో ఇండిపెండెంట్ గా వ్యాపారం చేద్దాం అనుకుంటుంటే పెట్టుబడికే మోసం వచ్చింది. మిలియనేర్ సుబ్బయ్య గారు అబ్బాయి ఒక రోజులో పాపరైపోయాడని చెప్పుకుంటే ఎంత సిగ్గుచేటు.
ఇవాళ నా బిడ్డలకు నేను సిగ్గుచేటయ్యానా? నాయనా చంద్రం, నువ్వు ఈ మాట నందుకు నాకు బాధ లేదు. నేను మీకు సిగ్గుచేటైతే మీరు నాకు గర్వకారణంగా బ్రతకండిరా.
బతకాల్సిందే, ఏం పెట్టుకుని బతకాలి?
నేను మీకు ఏం లోపం చేశానురా? జూదవాడానా? జల్సాగా ఖర్చు పెట్టానా? లక్షాధికారి బిడ్డల్ని కోటీశ్వరులు చేయదలుచుకున్నాను. పెద్ద ఎత్తున వ్యాపారం సాగించాను. గ్రహచారం చాలలేదు.
బాబుగారు, జరిగిందేదో జరిగిపోయింది, ఇక ముందేం జరగాలో ఆలోచించండి.
వీళ్ళ ఊసే పట్టించుకోరే, పైగా గుణపాలాంటి మాటలతో గుండెల్లో పొడుస్తున్నారు. అవును, ఆస్తిస్తేనే తండ్రి, తెచ్చి పోస్తేనే భర్త. ఇలాంటి సోమరిపోతుల మూలనే దేశంలో తగలడిపోతుంది.
దేశం గురించి ధర్మపన్నాలు మనకెందుకు? రేపు ప్రొద్దున పిల్లలకి గతేం కావాలి?
ఇప్పుడా నీకు ఈ బెంగ పట్టుకుంది? మంచిలాగా డబ్బు ఖర్చు పెట్టావే, అప్పుడు రావాల్సిందే నీకు ఈ ఆలోచన. ఒక్క పూట సినిమాకి రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టాడే నీ పెద్ద కొడుకు, అప్పుడు ఏమైందే నీకు ఈ ఆలోచన? సోడా షాపుకి వందల వందలు అరువు పెట్టాడే నీ రెండో కొడుకు, అప్పుడు ఏమైందే నీకు ఈ తెలివి? ఒక కుక్క పిల్ల కోసం ఆరు వేల రూపాయలు ఖర్చు పెట్టావు కదే, అప్పుడు ఏమైందే నీకు ఈ తెలివి?
ఉంది కాబట్టి ఖర్చు పెట్టాం.
ఇప్పుడు లేదు కాబట్టి అఘోరించండి.
ఇంతకన్నా మీరేమంటారులేండి.
ఏమన్నా అంటానే, ఏమన్నా అంటాను. నాలాగా కాయ కష్టం చేసి డబ్బు కూడబెట్టమంటాను. రే బీకామానర్స్, ఇందా దీనిలో ఆస్తి ఎంతో అప్పులెన్నో అన్ని వివరాలు ఉన్నాయి. దీన్ని తీసుకుని దక్షత ఉంటే గట్టెక్కించు.
నాకొద్దు. ఆస్తి ఆరు లక్షలు, అప్పు పదహారు లక్షలు అని ఈ ఇల్లు వాకిలి ఫర్నిచర్ అంతా అమ్మిన అప్పు తీరదు.
శారదా, ఎంత దివాలా తీసినా ఒక లక్ష రూపాయలు దాచే ఉంచాను. పిల్లలు పుట్టినప్పటి నుంచి వాళ్ళ పేరు నెల నెలా సేవింగ్స్ బ్యాంక్లో వేస్తూనే ఉన్నాను.
పోన్లేండి, గుడ్డిలో మెల్ల మీ మాత్రమైన ముందు చూపుంది.
పిల్లల ముగ్గురు సంతకాలు పెట్టిస్తే ఆ డబ్బుతో మళ్ళీ వ్యాపారం చేస్తాను.
చేసిన వ్యాపారం చాలు. మా పేరునున్న డబ్బు ముట్టుకోవడానికి వీల్లేదు. మేము సంతకాలు పెట్టాం.
మా డబ్బు మాకు పారేస్తే మా బతుకులు మేము బతుకుతాం, ఇన్ని మెతుకులు తింటూ.
ఒరేయ్, మీకు డబ్బే కానీ తండ్రి ఎక్కలేదన్నమాట. చెప్పండి, తండ్రి కావాలో డబ్బు కావాలో?
తండ్రి ప్రాణం ఇచ్చిన వాడే, కానీ డబ్బు లేకపోతే ఆ ప్రాణం కాస్త పోతుంది.
అవును
బాబు, మాయదారి డబ్బు కోసం మమకారాలు తెంచుకుంటారా? కష్టకాలంలో తండ్రిని ఆదుకోవడం మీ ధర్మం నాయన.
గోపాలం, ఒకరి దయాధర్మాలపై బ్రతికే నీచ స్థితికి నేను ఇంకా రాలేదయ్యా. కట్టుబట్టలతో ఈ ఊరు వచ్చాను, ఇంతటి వాడయ్యాను. మళ్ళీ ఏ దూరదేశం పోతాను, జీవితం మొదలెడతాను.
ఎవరొద్దన్నారు? ముందు మా డబ్బు మాకివ్వాలి.
నా పేర ఎంతుంది? ఏ బ్యాంకులో?
మగవాళ్ళకి ఎంత ఇస్తారో నాకు అంతే ఇవ్వాలి.
ఎవరి పేరెంతుందో అంతే ప్రాప్తం. గోపాలం, వీళ్ళు నా వ్యాపార సమస్యలు ఎలాగో తీర్చలేరు, నువ్వే పూనుకోవాలి. చంద్రం పేర యాభై వేలు ఉన్నాయి, అవి వాడికి ఇవ్వు.
రేపే ఆ డబ్బు బిజినెస్ లో పెట్టి లక్షలు సంపాదిస్తాను.
రాజు పేర పాతిక వేలున్నాయి,
చాలు, ఏడాదిలోనే రెట్టింపు చేస్తాను.
కల్పన పేర పాతిక వేలున్నాయి, అవి వాళ్ళ అమ్మకి ఇవ్వు.
వద్దు నాన్న, వద్దు. చంద్రానికి ఇవ్వు, వ్యాపారంలో పెడతాడు. అమ్మకిస్తే కర్పూరంలో ఖర్చు పెట్టేస్తుంది.
సరే, ఎవరేం చేసుకుంటారో చేసుకోండి, నా బాధ్యత తీరిపోయింది.
ఏమండి, నాకేం మిగిల్చలేదా?
నీకోసం నేను మిగిలిన్నాను కదే, చాలదు. అయినా నీకేం లోపమే, రత్నాల ముగ్గురు బిడ్డలున్నారు, ఎవరి దగ్గర ఉన్నా నీ రోజులు జరిగిపోతాయి. ఆ చంద్రుని నిన్ను పువ్వుల్లో పెట్టి పూజించుకుంటాడు. సరే,
నాకంత తీరుబడి ఎక్కడుంది? రాత్రి మగళ్ళు బిజినెస్ చేయాలి. కావాలంటే రాజు దగ్గర ఉండమను.
అమ్మమ్మమ్మమ్మమ్మ, భార్యాభర్తలను విడదీయడం మహాపాపం. మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధు సహోదర. అయినా తల్లెవరు, తండ్రెవరు, తనయుడెవరు?
మీరు కొడుకులు కాదురా, రాక్షసులు. కోడళ్ళు రాగానే తల్లిని తండ్రిని కొడుకులు దూరం చేస్తారని విన్నాను, కానీ మీరు మీరు చేతికి నాలుగు డబ్బులు రాగానే తల్లిని దూరం చేస్తున్నారు. ఇంకా నాకు కొడుకైనా కూతురైనా కల్పనే, దాని దగ్గరే ఉంటాను.
అమ్మా అమ్మ, నీకు పుణ్యం ఉంటుంది, నా దగ్గరొద్దు. నేను పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళవలసిన దాన్ని.
వీళ్ళు ఈ జన్మలో పుట్టవలసిన బిడ్డలు కాదు, ఏ జన్మలోనూ చేసుకున్న పాపాలు. ఏమండి, ఏమండి, మాట్లాడరే, చెప్పండి. ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు చెప్పండి. ఏ గంగలో దూకమంటారు చెప్పండి.
అంత అవసరమే వచ్చిందమ్మా. కన్న బిడ్డలు కాదు పొమ్మన్నా మీ ఉప్పు తిన్న ఆస్తితో నేను బ్రతికే ఉన్నానుగా. మన ఇంటికి పోదాం పదండి, పదండి బాబు.
వద్దులే గోపాలం, నీ విశ్వాసం నాకు బాగా తెలుసు. ఆ సమస్యల్ని పరిష్కరించి ఇవ్వవలసిన అప్పులు ఇచ్చేసి నా మానం కాపాడు.
బాబు,
నా బిడ్డల్లో కంట కనిపెట్టుంది. రుణం రుణం తీరిపోయింది గోపాలం.
ఏమండి, పరాయి పంచలో తల దాచుకోమని నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారా?
వెర్రిదానా, నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళతానే? బిడ్డలు పొమ్మన్నట్టే భర్త పొమ్మంటే ఇక కట్టిన తాళికి విలువే ఉంది. పద, కట్టుకున్న భార్యను పోషించగల శక్తి ఇంకా నాలో చావలేదు.
గంగయ్య,
వెళ్ళిపోతున్నారా బాబు?
ఏం చేస్తాం గంగయ్య, పువ్వులు అమ్ముకున్న ఊళ్ళో కట్టెలు అమ్ముకోలేము కదా. ఎక్కడో ఓ చోట ఎలాగైనా బ్రతకాలిగా.
అంత మాట అనకండి బాబు. ఇంతకాలం మీ ఉప్పు తిన్నాను, కాయ కష్టం చేసి అయినా మిమ్మల్ని పోషించుకుంటాను. కలో గింజం అంతా కలిసి తాగుదాం. మీరు వెళ్ళదు బాబు.
శారద, అంతాస్తి పోయిన తర్వాత ఈ బంగారం మాత్రం ఉండి మళ్ళీ ఏం ఉద్ధరిస్తుంది? పాపం గంగయ్యకి ఇచ్చి ఏ హోటల్లో పెట్టు బ్రతుకుతాడు.
బాబు
కోడలు గంగయ్య.
నవమాసాలు మోసి కనిపించిన బిడ్డల కన్నా నువ్వే నయ్యం గంగయ్య. కలో గింజో కలిసి తాగుదాం రమ్మన్నా.
వద్దమ్మా వద్దు.
అవును గంగయ్య, ఇంతకాలం మా కడుపునిండా తిండి పెట్టావు. ఈ విధంగా నేను నీ రుణం తీర్చుకొని
తీసుకో.
గోపాల్, గంగయ్యని కాస్త కనిపెట్టుండు. అలాగే బాబు. శారద.